హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు. డే డే స్కూల్ పోతాను.
ఫోన్ రాదు.
హాస్టల్ కొంచెం రిపేర్ ఉందట. 10 డేస్ అయినాక.
ఇటు పెద్దమ్మ వంటలకు పోతారు ఫ్రెండ్స్. అనవ్వండి.
రేపు పెద్దమ్మ వంటలకు వెళ్తాను ఫ్రెండ్స్. కానీ మా పిల్లలు రేపు స్కూల్కే పోతారు.
మేము పోం.
వంటలకు మేమే పోతాం.
వంటలకు మేము పోతాం ఫ్రెండ్స్.
మా పిల్లలు వచ్చుడు ఉండదు ఫ్రెండ్స్.
వస్తాడు అల్లుడు.
చూడండి, వాళ్ళు రేపు వంటలని వంక పెట్టుకొని స్కూలు బంద్ పెట్టాలనుకుంటున్నారు ఫ్రెండ్స్.
అయ్యా
కానీ నేను ఇడిచిపెట్టను ఫ్రెండ్స్. ఎన్ని రోజులు ఉన్నారు ఫ్రెండ్స్.
ఆపావు అట్లా వస్తాడు పిల్లగాడు అని చెప్పి ఆపు డాడీ. ఆవు ఆవు వీడియో తీస్తాడు.
పెడుతున్నా.
ఇక అమ్మమ్మ వ్యాన్ దగ్గర వ్యాన్ ఎక్కుతాను తీయాలి.
వెరీ గుడ్. నువ్వు ఆగు
మీ తాత అవుతలేడు. ఏం కూర?
ఫ్రెండ్స్.
Hi friends.
చెప్పండి.
Hi friends.
Up and down school 10 days only.
హాయ్ friends, మేము స్కూల్కి పోతున్నాం.
Lotus pond స్కూల్కి వెళ్తున్నాం friends.
స్కూల్ పోతున్నాం. Hi friends, bye, tata.
Bye, see you.
Hi friends, 2 నెలల నుండి ఉన్నదంతా ఇవాళ వెళ్ళాలి ఫ్రెండ్స్. మా పిల్లలకు ఆ నవ్వులన్నీ అక్కడ ఉండాలి ఫ్రెండ్స్. వచ్చేటప్పుడు నువ్వు స్కూల్కి పోతావు, ఎందుకు పోవు?
నాకు అన్నమే.
అమ్మమ్మకి వేంటి అమ్మమ్మకి ఇట్లా పైన కన్నా అదొక్కటి, ఇదొకటి.
ఇదేం పెట్టాను?
నువ్వు బ్యాగ్ తెచ్చుకోపో, లంచ్ బ్యాగ్.
టమాటా, అన్నం, అన్నం, సున్నం.
అన్నం అన్నం క్లిప్ బయటకు ఒకటి.
అను అను ఇంకా ఇట్లా అనాలి. ఒకటి కిందకి ఒకటి ఇక్కడ.
నాకు ఒక నిమిషం ఆగు. ఎక్కడికెక్కడికి ఉండాలి అది గింతే కదా అమ్మమ్మ.
నువ్వు లంచ్ బ్యాగ్ తెచ్చుకోపో శ్రీమాన్.
అమ్మమ్మ
అంతే.
అమ్మమ్మ సరే చెప్తుంది.
ఇంత ముందుకు ఎట్లా పెట్టింది
ఇంతకుముందు ఈ రెండు కిందకి వచ్చినాయి ఇవ్వాలి చూడలే.
శ్రీమాన్? బ్యాగ్ తెచ్చుకోపో.
ఏడుంది?
ఇగో ఇయ్యో అమ్మమ్మలే ఇటు వాళ్ళకి ఇవన్నీ ఇవి అటు వాళ్ళే ఇటు వాళ్ళే.
ఎవరి?
ఏంటి బిస్కెట్లు?
సరే, తీసుకో, కాళ్ళ పెట్టు.
నాకు చల్లటి నీళ్ళు.
కూల్ వాటర్ కాదు నాయి ఉత్త వాటర్ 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 నాయి మినరల్ కాదు, మినరల్ కాదు.
వాటర్ వాటర్ పోసి వాటర్.
అరే నాది ఇంకా తినలే.
ఏంటమ్మా చాయ్?
బిస్కెట్.
ఇగో స్పూన్ తీసుకో.
సుశీమా.
అంటే నాకు కుక్క మరి నాకు
అయిపోయింది.
మమ్మీ నాకు Tiffin box.
ఇగో. ఇద్దరు తినండి. చెవులకు వాడు.
వాళ్ళు అనుకున్న దీనికి సెట్ కాలే.
హాయ్ ఫ్రెండ్స్, మేము పడిపోతున్నాం. మా లడ్డు మామ రానని ఏడుస్తాడు.
చెవులకు వాన కొట్టి తల్లి.
నువ్వు కూడా పోతావా కుట్టి తల్లి స్కూల్కు?
అసలు
స్కూల్కి పోతావా?
ఇటు గట్ట గట్ట.
ఇటు పట్టి.
కుట్టి తల్లి.
నువ్వు పిచ్చి అన్న
తీసుకుపోతావా స్కూల్కు?
స్కూల్ తీసుకోవద్దు. స్కూల్ కదా, స్కూల్ తీసుకోవాలి.
అమ్మమ్మ జిబ్బులు ఉన్నాయా పని చేసేటి?
ఎందుకు కొత్త బ్యాగ్ వద్దా?
రెండు రెండు జిబ్బులు అంటే గిదం చేసుకుని ఇక్కడ మనం ఇలా కొత్త బ్యాగ్ వస్తాయి కానీ వీళ్ళ మమ్మీ జమ్ముకుంటే కాదు.
మీ డాడీ దగ్గర ఫుల్ డబ్బులు ఉన్నాయి, కొనుక్కో.
1,00,000 రూపాయలు వచ్చినాయి కదా అల్లుడు.
ఎప్పుడు?
మొన్న.
ఎందుకు?
ఏమో దొరికినాయట కదా మీ డాడీకి.
వడ్ల పైసలు.
రేపు మనం వంటలు కూడా, రేపు డుమ్మా బడి.
కాదా మరి?
ఎస్ డుమ్మా.
నేనైతే డుమ్మనే, మా డాడీ ఉండమంటాను.
ఇవాళ స్టార్ట్, రేపు డుమ్మ స్కూలు. డుమ్మ లేదేం లేదు.
మా డాడీ ఉండమంటాను నన్ను.
అక్కడికి తీసుకొస్తా.
తీసుకురా.
రేపు పొద్దున అంటుంది మరి, రేపు పొద్దున అంటే మేము టిఫిన్ కట్టుకొని వెళ్తాం.
అదే ఇప్పుడు రేపు పెద్దమ్మ వంటలు అని మంచిగా డుమ్మ కొడతానని చూస్తాను కానీ
మధ్యాహ్నం వచ్చి తీసుకురాలి.
నీళ్ళు పోసుకోను మమ్మీ.
అన్నీ అయినాక నేనే అక్కడికి లంచ్ బాక్స్ తీసుకొస్తాం.
కొత్త బాటిల్ ఫ్రెండ్స్.
కడగాన మమ్మీ, కడగాన, కడగన్నా.
రేపు స్కూలుకు పోవుడే.
లేకపోతే హాఫ్ డే పోచేస్తాం.
ఆ?
హాఫ్ డేలు ఉంటాయా?
మిమ్మల్ని ఎవరు తీసుకొస్తారు అక్కడ నుండి?
మళ్ళీ మా డాడీ బైక్ టాలీస్ వేసుకుని వస్తే చాలు, అందరం టాలీస్లో పడేస్తాం.
సరే, మీ డాడీ నొప్పి. కుట్టి తల్లి, వాళ్ళతో పోతావా స్కూల్కి? పట్టి స్కూల్కు పో.
అగో.
వాళ్ళు నిన్ను బ్యాగులు వేసుకొని పోతారు, బ్యాగులు వేసుకొని పోతారు.
అవును, నా బ్యాగ్లో ఒక జిప్పు ఖాళీ ఉన్నది అత్తరా? నా బ్యాగ్లో ఒక జిప్పు ఖాళీ ఉన్నది అత్తరా?
కుట్టి తల్లి గిటు ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు.
నా బ్యాగ్లో ఒక జిప్పు ఖాళీ ఉన్నది అత్తవా స్కూల్కి?
అత్త.
వాళ్ళు బ్యాగులు వేసుకుపోతారట నిన్ను.
అత్తవా?
నా జిప్పు ఖాళీ ఉన్నది ఒకటి మరి.
ఆ? జిబ్బు కాలుందట మామ అంటాండు మామ.
నాకు ఇచ్చియావా?
కుట్టి తల్లి.
హాయ్ ఫ్రెండ్స్, మా వాళ్ళు చూడు ఫ్రెండ్స్, వాటర్ పోసుకుంటారు, కూల్ వాటర్.
సరిపోతలేవు ఫ్రెండ్స్ నాకైతే మరి.
జుట్టు పైన ఏమో కట్టినా.
చేతి చేతి చేతి.
అంత సొలంత నాయన వాడెత్తను కదా.
సరిపోతే అది అవుదా?
ఓ ఓ ఓ.
స్కూల్కు పోడు, అద్దులే అద్దులే అద్దులే. స్కూల్ పోతాం. నిన్ను తీసుకుపోరు తీసుకుపోరు తీసుకుపోరు.
తీసుకోతాం.
తీసుకుపోరు తీసుకుపోరు.
దాని దగ్గర పెడతాం పాలు.
డాలీదా గన్యాల బుక్లు ఎందుకు?
ఆరు బుక్కులు, ఏడు బుక్కులు.
నీ లొల్లికి ఆమె పర్సన్ అవుతాను.
చుట్టి నుంచి
హాయ్ ఫ్రెండ్స్.
Bye mummy.
Bye అమ్మమ్మ.
బాయ్ నానమ్మ. జరగన్న. Bye mummy.
ఎప్పుడైనా చిలక.
బాయ్ నాని.
స్కూల్కి ఎందుకు?
హాస్టల్ ఉంటారా వీళ్ళు?
హాస్టల్ రిపేర్ ఉన్నది, 10 రోజులు డే పోవుడే. Bye Nani. Bye Shriman. Shriman bye.
రాజుబిడ్డ.
వెనక మీరు ఎక్కేది.
బయట.